ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. దుఃఖాన్ని పోగొట్టే మంత్రం ఇది. నిత్యం స్మరించినట్లయితే మనకున్న బాధలు దుఃఖాలన్నీ తొలగిపోతాయి. మరి ఆ మంత్రం ఏంటంటే, సంజీవ పర్వతోద్ధార మనోదుఃఖం నివారాయ ప్రసీద సుమహ బాహో త్రాయస్వ హరిసత్తమ. ఈ మంత్రం కష్టంలో ఉన్న వారికి చాలా గొప్పగా పనిచేస్తుందండి. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ప్రతి మంగళవారం నాడు ఈ మంత్రం ఉదయమే చెప్పుకోండి. అలాగే సంజీవ పర్వతోద్ధార అంటే అర్థం ఏంటంటే, సంజీవ పర్వతాన్ని ఉద్ధరించినవాడా, మనో దుఃఖాన్ని తొలగించు, మేలైన భుజములు కలవాడా, ప్రసన్నుడు కమ్ము, వానర శ్రేష్ఠ తరింపజేయుము అని ప్రార్థించటం. మంత్రశాస్త్రంలో చెప్పబడుతున్న ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ నిత్యం జపించవచ్చు. ఈ మంత్రాన్ని జపం చేస్తే మానసికంగా దుఃఖాలు ఎవరైతే అనుభవిస్తూ ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయమే నిత్యం కనీసం ఒక్కసారైనా స్మరించండి. ఇది అలాగే ఇంకొక మంత్రం ఉంది. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈ శ్లోకాలన్నీ కూడా స్వామివారికి దగ్గరగా ఉండడానికి మనం జపించవచ్చు. ఎంతవరకు మీరు మనసులో ధ్యానం చేసుకుంటారో, ఈ మంత్రాలు చెప్పుకుంటూ స్మరిస్తూ ఉంటారో అంతవరకు స్వామివారు మీతోనే ఉంటారు. మీ కష్టాలు పాలు పంచుకుంటారు. ఎంతటి కష్టం ఉన్నా సరే వాటి నుండి బయటపడే మార్గం అయితే చూపిస్తారు.